దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మరొక దినం ఈ కార్యక్రమం ద్వారా మీ మధ్యలోకి రావడానికి దేవుడిచ్చిన మహాకృపను బట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. మరి వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట సర్వ శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. మరి ఇదిగో ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి చాలా సిద్ధంగా ఉన్నాడు. మరి మీరందరూ వినడానికి కూడా సిద్ధంగా ఉన్నారని నేను ఆశిస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి అపొస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 8వ వచనాన్ని మరి ఈరోజు మనం ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు, అవును యుగ యుగములకును ఒకటే రీతిగా ఉండును. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభా, నీకు వందనాలు. ఇదిగో ఈ సమయంలో నిలబడి నేను నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా ప్రభా, నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరచండి. నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో ప్రభా నీవే మాట్లాడండి ప్రభా. నన్ను నోటి బూరగా వాడుకోండి అయ్యా. నీ బిడ్డలకు కావాల్సినటువంటి క్షేమముతో నింపండి ప్రభా, ఆదరణతో నింపండి ప్రభా. వారిని బలపరచమని వేడుకున్నాను తండ్రి. బలహీనులైన వారిని ప్రభా వారికి శక్తితో నింపునైనా, వాక్యముతో నింపు తండ్రి, సమృద్ధితో నింపమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా అండి? మీరందరూ బాగుండాలని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాను. వీక్షిస్తున్న వారందరి కొరకు, అలాగే ఎవరైతే మరి ఫోన్లు చేశారో ఇంతవరకు మరి వారి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాం. నేను, మా బృందము, మరి నా కుటుంబము, నా భార్య కానీ మా తల్లిదండ్రులు కానీ ప్రార్థన చేస్తూనే ఉన్నాము. మీ గురించి ప్రభు సన్నిధిలో మొరపెడుతూనే ఉన్నాం. ఇంకా మీకు ఏదైనా బాధలు ఉంటే, మీ ప్రార్థన అవసరాలు ఏవైనా మాకు చెప్పాలని ఆశపడుతుంటే సిగ్గుపడద్దు. మీరు వెంటనే స్క్రీన్ మీద కనపడుతున్న మా ఫోన్ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. నేనే మీతో మాట్లాడతాను, పర్సనల్గా నేనే మాట్లాడతాను. మీ బాధల విషయంలో మరి నేను కూడా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. కాబట్టి వెంటనే నెంబర్ నోట్ చేసేసుకోండి. వెంటనే మీరు ఫోన్ కాల్ కూడా చేయాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. మీకోసం నేను ప్రార్థన చేస్తాను. మరి ఈ సమయంలో దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని మరి కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం.
మీరందరూ కూడా శ్రద్ధగా దేవుని మాటలు వింటున్నారని నేను అనుకుంటా ఉన్నాను. చక్కగా కూర్చోండి, దేవుని వాక్యం వినండి. మీ ఇంట్లో ఉండి టీవీలో చూసి వాక్యం వింటున్నా సరే అది దేవుని సన్నిధిలాగా మీరు అనుభవించాలి. హల్లెలూయా. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, భయముతో భక్తితో దేవుని వాక్యాన్ని మరి మనం విందాం. ఈ సమయంలో మనం చదివిన వాక్యాన్ని మరొకసారి చదువుదాం. అపోస్తులైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 8వ వచనాన్ని మరి మనం ధ్యానం చేద్దాం. యేసుక్రీస్తు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. ఆయన నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్న దేవుడు. హల్లెలూయా. No changes in God. హల్లెలూయా. ఆయనలో ఏ మార్పు కూడా లేదు. ఆయన నిన్న ఎలాగున్నాడో, నేడు ఎలాగున్నాడో, రేపు కూడా అలాగే ఉంటాడు ఆయన. కాబట్టి ఆ కృపామయుడు నేటికి అలాగే నీ మీద కృప చూపించాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు దేవుడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్నాడు. రోగికి స్వస్థత, పాపికి రక్షణ దేవుడు ఇవ్వాలని ఒకటే రీతిగా ఉన్నాడు. అందరినీ బాగు చేయాలా, ప్రతి మనిషిని వెలిగించాలా, ప్రతి మనిషిని ఆరోగ్యవంతమైన జీవితం అతనికి ఇవ్వాలా, మేలుకరమైన జీవితం అతనికి ఇవ్వాలా, అతని కుటుంబాన్ని బలపరచాలా, సమృద్ధిలోకి నడిపించాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. ఆయన ఒకటే రీతిగా ఉన్నాడు, ఆలోచనే మార్చుకోలేదు. ఆయన ఓర్పు కలిగి ఉన్నాడు, సహనం కలిగి ఉన్నాడు, ప్రేమ కలిగి ఉన్నాడు, కరుణ కలిగి ఉన్నాడు. అప్పుడు ఎలాగున్నాడో ఇప్పుడు కూడా అదే స్వభావం కలిగి ఉన్నాడు నీకోసమే. యేసయ్య వద్దకు వస్తావని, యేసయ్యతో కూర్చుంటావని, యేసయ్యతో మాట్లాడతావని ఆయన వెయిట్ చేస్తున్నాడు, నీకోసం ఎదురు చూస్తున్నాడు. నిన్న ఎదురు చూసాడు, ఈరోజు ఎదురు చూస్తాడు, రేపు కూడా నీకోసం ఏం చేస్తాడు ఆయన? ఎదురు చూస్తాడు. నువ్వు రావాలే కానీ ప్రభు నీకోసం కార్యాలు చేయడా? నువ్వు ప్రభు దగ్గరకు వస్తే ఆయన నీ జీవితాన్ని తృప్తిపరచలేడా? నువ్వు ప్రభు దగ్గరకు వస్తే నీ జీవితాన్ని దేవుడు అనేక మందికి దీవెనకరంగా చేయడా? హల్లెలూయా. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనంలో ఒకసారి అందరం కలిసి చదువుదాం. అల్ఫయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడు నగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని పిల్లలారా, మనం చదివిన మాట మీరు గమనిస్తే అల్ఫయు ఒమేగా అయిన దేవుడు, ఆది అంతమైనటువంటి వాడు, కార్య ఆరంభంలో ఉన్నాడు, అంతంలో కూడా ఆయన ఉన్నాడు. నీ జీవితం ఆరంభ దశలో దేవుడు ఉన్నాడు, అంతం వరకు నీకు ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి. ఆయన ఏమో ఉన్నాడు రెడీగా, కానీ మనము ఆయన చేయి విడిచిపెట్టి ఆయన చూడలేదని అనుకుంటాం, ఇష్టానుసారమైన జీవితం జీవిస్తూ ఉంటాం, లోకానుసారమైన జీవితం జీవిస్తూ ఉంటాం. కానీ దేవుడు వర్తమాన భూత భవిష్యత్తు కాలంలో కూడా ఆయన ఉన్నాడు. Is observing everything. దేవుడు ప్రతీదీ చూస్తున్నాడు, గమనిస్తున్నాడు, రాస్తా ఉన్నాడు. మనం చేసిన పాపాలు, నిన్నేం చేసావు, ఈరోజు ఏం చేసావు, రేపు ఏం చేయబోతున్నావు, ఆలోచన చేయండి. చాలామంది అయితే ప్లాన్లు వేసుకుంటారు, ప్లాన్లు కదా కదా, రేపు ఏం పాపం చేయాలి, రేపు ఎక్కడికి వెళ్ళాలి, ఈరోజు వారం అంతా అలసిపోయాను, ఆదివారం వ్యభిచారం చేయాలి, ఆదివారం త్రాగాలి, ఆదివారము ఏదో ఒకటి చేయాలి కదా, దేవుని సన్నిధికి వెళ్దామని ఆలోచన పెట్టుకుని కొంతమంది అయితే చాలా తప్పుడు ఆలోచనలకు అవకాశం ఇస్తారు, చాలా తప్పుడు నిర్ణయాలకు అవకాశం ఇస్తారు. నేను చెప్తున్నాను చూడండి, ఆయన ఆదియు అంతం ఆయన ఉన్నాడు. అన్నీ గమనిస్తూ ఉన్నాడు మనం చేసే ప్రతి పని. ఒకానొక దినమున ప్రతి వానికి జీతం ఇవ్వడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన నిన్న నేడు నిరంతరం ఒకటే రీతిగా ఉన్నాడు. కానీ ఆ దినం వచ్చిన రోజు మాత్రం ఆయనలో మీరు చాలా మార్పు చూస్తారు. ఈరోజు అవకాశం ఇచ్చాడు, ఈ అవకాశం ఉపయోగించుకుంటే అక్కడ సేమ్ ఇక్కడ ఎలాగున్నాడు అక్కడ అలా అదే ప్రేమను చూస్తావు. ఒకవేళ నువ్వు ఈ నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని నీ ఇష్టానుసారం జీవితం జీవిస్తే రేపు అక్కడికి వెళ్ళాక తీర్పు దినం రోజున ఆయన ముఖం చాటేసుకుంటాడు. నరక ద్వారాలు తెరవబడతాయి, నరకానికి వెళ్ళిపోతావు. ఆలోచన చేసుకో. దేవుడు నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో తెలుసుకో. నిన్నెలాగ ప్రేమించాడు, ఈరోజు ఎలాగ ప్రేమించాడు, రేపు ఎలాగ ప్రేమించబోతున్నాడో తెలుసుకోలేవా? దేవునికి బుద్ధి ఇవ్వలేదా? దేవునికి జ్ఞానం ఇవ్వలేదా? దేవునికి ఏం కొదవ పెట్టాడు అసలు? నిన్న ఎలాగున్నావు, ఈరోజు ఎలాగున్నావు, రేపు ఎలా ఎదగబోతా ఉన్నావు నీకు తెలుసు కదా అన్నీ. ఇదంతా ఎవరి ద్వారా అనుకుంటున్నావు? నా దేవుని ద్వారానే, నా దేవుని కృప ద్వారానే. హల్లెలూయా. మత్తయి సువార్త 28వ అధ్యాయం చూడండి, ఒకసారి ఒక మాట చూపిస్తాను నేను. మత్తయి సువార్త 28వ అధ్యాయము 20 వచనం చదువుదాం అందరం కలిసి. నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నా వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. యుగ సమాప్తి వరకు ఉన్నాడు ఆయన మీతో. ఈ యుగము సమాప్తమైనంత వరకు దేవునికి అవకాశం ఇస్తానే ఉంటాడు. హల్లెలూయా. అవకాశం ఇస్తానే ఉన్నాడు దేవుడు. మేలులతో నింపాలని, నీ జీవితాన్ని మార్చుకోవడానికి ఒక అవకాశం, నీ జీవితాన్ని సమృద్ధిగా నడిపేయాలని ఒక అవకాశం. ఎన్ని అవకాశాలు ఇస్తున్నాడు దేవుడు. కానీ ఈరోజు మనుషుడు అందిపుచ్చుకోవడం లేదండి, చేజార్చుకుంటా ఉంటున్నాడు. యుగ సమాప్తి వరకే నువ్వు దేవుడు నీకు తోడుగా ఉండి, తర్వాత నువ్వు చేసిన పాపాలను బట్టి, నీ మంచితనం, నీ విశ్వాసాన్ని బట్టి, లేదంటే నువ్వు ఒక లోకంలో జీవించావేమో దాన్ని బట్టి, అన్ని దాన్ని బట్టి ఒకరోజు తీర్పు రాబోతా ఉంది. హల్లెలూయా. దేవుడు అంతము వరకు ఉన్నాడు, చివరి వరకు నీతో ఉంటాడు. నీ జీవితం ముగింపు వరకు దేవుడు నీతో ఉన్నాడా? చెల్లి, తమ్ముడా, అన్నయ్య, అయ్యా, పెద్దల్లారా, ఈరోజు దేవుడు నీ జీవితం ముగింపు వరకు నీ జీవితం దేవుడు ఉన్నాడా? మొదటి రోజు నుంచి నేటి వరకు నువ్వు ప్రభుతో ఉండి ప్రభువుకు నీతో ఉన్నాడా? నా యందును మీరు, మీ యందును నేను నిలిచి ఉన్నట్లు దేవుని యందు నువ్వు నిలిచి ఉన్నావా? ఆయన నీ యందు నిలిచి ఉంటాడు. నువ్వు వస్తే చాలు దేవుని యందు నిలబడతాడు. నువ్వు ఉంటే చాలు దేవుని నీతో ఉంటాడు. చాలామంది అబద్ధ పాటలు పాడుతూ ఉంటారు కదా, నీ ఉంటే నాకు చాలు యేసయ్య మందిరాన్ని ఏడ్చుకుంటూ మొరపెట్టు ప్రార్థన చేస్తూ ఉంటారు. కానీ ఇంటికి వస్తే ఏమంటారు? నువ్వు లేకపోతే ఎట్లా బతకాలయ్యా, నువ్వు లేకపోతే ఎట్లుండాలమ్మా, కదా. మనుషుల మీద ప్రేమ చూపిస్తారు. ఊరికే నీ ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటాను ప్రభు అని దొంగ కన్నీళ్ళు గార్చి ఆరాధన చేయడం కాదు. కానీ నిన్న ఎలాగున్నావు భక్తి, ఈరోజు ఎలాగుంది నీ భక్తి, రేపు ఎలాగుంది నీ భక్తి, అన్ని దేవుడు కొలుస్తూ ఉన్నాడు. జాగ్రత్త. అవసరాల కొద్దీ ఊసరవల్లిలాగా రంగులు మారుస్తారు చాలామంది కదా. ఒకటే రీతిగా ఉండి నేర్చుకో. దేవుడు మేలు చేసినా చేయకపోయినా మన దేవుడు మనకుంటే చాలు. Hallelujah, hallelujah. God is with you always. దేవుడు నిరంతరం యుగ సమాప్తి వరకు నీకు తోడుగొన్న దేవుడు ఆయన. ఆయన ఈరోజు ఈ సంగతులన్నీ మీకు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. వీటన్నిటిని మీరు గైకొనండి. ఆయన అల్ఫా ఒమేగా అయి ఉన్నాడు, ఆది అంతమై ఉన్నాడు. సమస్తము నీ కోసం ఏర్పాటు చేశాడు. ఈ ప్రకృతి, ఈ సృష్టి, ఇంత అందమైన వాతావరణము ఎందుకు చేశాడు దేవుడు అంటే, నా బిడ్డలు సంతోషంగా ఉండాలి, నా బిడ్డలు మూడు పూట్ల చక్కగా ఆహారం తినాలా, నా బిడ్డలు చక్కగా ఇల్లు కట్టుకోవాలా, చక్కగా ఉండాలి, కష్టార్జితం నమ్ముకొని ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, భక్తి చేసుకుని ఇంక మందిరాలు ఉండాలా, పాస్టర్లు ఉండాలా, సంఘం ఉండాలా, సహవాసం ఉండాలా. ఇదంతా దేవుని ప్రణాళిక. ఈరోజు మనందరం సంతోషంగా దేవునిలో పరవశించిపోవాలండి, దేవునిలో ఉల్లసించాలండి, ఆయన సన్నిధిలో సంతోషం అనుభవించాలండి. ఏకరీతిగా ఉండడం నేర్చుకోండి. కష్టాలు వచ్చినప్పుడు తొలగిపోవడం కాదు. దేవుడేమో నిన్న నేడు ఒకటే రీతి, కానీ మనుషుడు నిన్న ఒకలాగా, ఈరోజు ఒకలాగా, రేపు ఒకలాగా బిహేవింగ్, ప్రవర్తన మారిపోతూ ఉంటుంది. నేను వస్తాడు, ఏడుస్తాడు, ప్రభా నాకు సహాయం చేయి. ఈరోజు ప్రభు ఇస్తాడు, ఇంకా రేపు అసలు చర్చికే రాడు. నిన్న ఒక రకంగా, ఈరోజు ఒక రకంగా దేవుడు ఇచ్చాక రేపు అసలు పూర్తి ఇచ్చాడని చెప్పి అసలు మర్చిపోతారు చాలామంది. ప్రియ దేవుని పిల్లలారా, మరి విన్న వాక్యాన్ని బట్టి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈరోజున మరి ఎంతోమంది ప్రార్థన వసతులు ఫోన్లు చేస్తూ ఉంటారు. నేను చెప్తానమ్మా, దేవుడు మిమ్మల్ని బాగు చేస్తేనే దేవుడు కాదు, బాగు చేయకపోయినా మీకు దేవుడే. మీరు మాత్రం ఈరోజు ఎలాగ విశ్వాసంగా దేవుని అడుగుతున్నారో ఈ విశ్వాసాన్ని చివరి వరకు పెట్టుకుని నిరంతరం ఇలాగే ఉండండి, విశ్వాస వీరులాగా. మంచి పోరాటం పోరాడండి, మంచితనం కలిగి ఉండండి, దేవునితో ఒక సంబంధం కలిగి ఉండండి. ఎడబాటు పెట్టుకోవద్దు దేవునితో. దేవుడు నాకేం చేశాడు? ఒకరోజు ఒక బిడ్డ చచ్చిపోయాడు, తల్లి ఏడుస్తూ ఉంది, ఏ దేవుడా నీకు నా కొడుకే కనపడినాడా అని దేవుని పచ్చిబుద్ధులు తిడుతూ ఉంది. నేను నిలబడుకుని ప్రార్థన చేయాలంటే ఏమని చేయమంటారు చెప్పండి? ఆమె దేవుని దూషిస్తూ ఉందాడ. చూసారా, ఈరోజు ఎంతోమంది ఏదైనా కష్టం వస్తే చాలు, ఏదైనా ఇబ్బంది వస్తే చాలు దేవుని మీద తిట్టేస్తాం, దేవుని మీద అలగేస్తాం, మందిరాలు మానుకుంటాం, ఇంట్లో ఉంటాం. పాస్టరే 10 సార్లు తిప్పుతాయి తిరగాలి ఇంటికాడికి, ఏమ్మా రామ్మా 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 అంటే వస్తాంలే వస్తాంలే వస్తాంలే. బాగు చేసినప్పుడు దేవుని దగ్గర రావాలా లేదా? బాగలేనప్పుడు ప్రభు దగ్గరకు వస్తారు, కష్టాలు వచ్చినప్పుడు ప్రభు దగ్గరకు వస్తారు. అన్నీ వచ్చినప్పుడు అన్నీ దేవుడిచ్చినప్పుడు బతుకు మారిపోతుంది, జీవితం మారిపోతుంది, దేవుణ్ణి మర్చిపోతారు కదండి. అయితే ఈరోజు మీ అందరినీ ఒక మాట చెప్తా చూడండి, నువ్వు ఒకటే రీతిగా నేర్చుకో. దేవుని ఎంత స్థితికి తీసుకెళ్ళినా ప్రభువుకు లోబడి బ్రతకడం నేర్చుకుందాం. ఒకటే రీతిగా ఉందాం. ఆయన ఏ రీతిగా అయితే ఒక మాదిరి విడిచిపెట్టి వెళ్ళాడో అదే మాదిరిలో మనం నడుద్దాం. నిన్ను వలే నీ పొరుగువాని ప్రేమించమన్నాడు. ప్రేమించుదాం, వాక్యాన్ని విత్తుదాం, దేవుడు చెప్పిన మాటలను అనేక మందికి బయలుపరచండి. మీ వంతు మీరు దేవుని పనికి ముందుకు రావాల్సిందే, తప్పదు. మనందరం క్రైస్తవులమై ఉన్నాం. రోషము కలిగి దేవుని సేవ చేయాలి. నిరంతరం ప్రభు కోసం పాటుపడాలి. నిన్న పాటుపడాలి, ఈరోజు పాటుపడాలి, రేపు కూడా ఏం చేయాలి? పాటుపడాలి దేవుని కోసం, కష్టపడాలి దేవుని కోసం. ఆయన రాజ్యం కట్టాలి మనము. ఎందుకంటే ఆయన అల్ఫా ఒమేగా అయి ఉన్నాడు. దేవుడు నీకు యుగ సమాప్తి వరకు నీకు తోడుగా ఉన్నాడు. మీరు అందరికంటే శ్రేష్ఠులు. హల్లెలూయా. ఈ వాక్యం వినే గొప్ప ధన్యత మీకు దేవుడు ఇచ్చాడు. ఈ మాటలు వినే ధన్యత దేవుడు మీకు ఇచ్చాడు. మామూలు ఈ టైంలో అందరు సీరియల్, సినిమాలు, షికారులు, బయట పబ్బులు, మందులు, బానిసలు అయ్యే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కానీ మీరు మాత్రం చక్కగా టీవీ ఛానల్ ముందర కూర్చొని ఈ వాక్యం వింటున్నారంటే నిజంగా మీరు దేవునికి ఇష్టలై ఉన్నారు. కాబట్టి దేవుని పని చెయ్యండి అమ్మా, దేవుని పని చేయండి అయ్యా. ఒక మంచి బైబిల్ బ్యాగ్ తీసుకుని, ఒక మంచి బైబిల్, ఒక మంచి కరపత్రికలు పట్టుకొని నీ బంధువులకి ఇవ్వు, నీ వీధిలో ఉన్న వారికి ఇవ్వు. ఈరోజు నేను చెప్పినప్పుడు స్టార్ట్ చేయి. ఈ వాక్యం అయిపోగానే వెళ్ళి నీ పొరిగింటలు ఎదురింటలు కొంచెంసేపు దేవుని సువార్త మాటలు చెప్పు. 10 మందికి దేవుని నామాన్ని ప్రకటించడానికి ఇష్టపడు. నీ జీవితాలన్నీ దేవుడు సాధ్యపరుస్తాడు. దేవుణ్ణి ఆనుకోనడం నేర్చుకో, భక్తుడిగా ఉండడం నేర్చుకో. ఆయన భక్తిహీనులకు దురస్తుడుగా ఉంటాడని వాక్యంలో ఉంది. కాబట్టి నిరంతరం నీకు మేలు చేయాలంటే, నిరంతరం నిన్ను దేవుడు దీవించాలంటే, యుగ సమాప్తి వరకు ఏ తెగులు ఏ అపాయము నీ దరికి రాకూడదంటే నువ్వు ప్రభుతో ఉండాలి. నిరంతరము నీకు ఏ అపాయము, ఏ తెగులు ఏవి కూడా నీ దరికి రాకూడదంటే నువ్వు దేవునితో ఉండాలి. ఆయన ఏమో నిరంతరం ఒకటి రీతిగా ఉన్నాడు. నన్ను అడగండి, మీకేమైనా చేస్తా. నాతో ఉండండి, మిమ్మల్ని తృప్తిపరుస్తా. నన్ను వెంబడించండి, జనములు పట్టేవారికి నేను చేస్తా. నాతో ఉండండి, మీకు జీవనదిని ప్రవహింపజేస్తా. ఆయన ఇచ్చే ఈవులు ఎలాగుంటాయంటే మనుషులు ఇవ్వలేరు అట్లాంటి ఈవులు, అట్లాంటి పొజిషన్. దేవుడు ఇచ్చే పొజిషన్ ఎలాగుంటుందంటే ఆశ్చర్యకరమైన పొజిషన్ ఇస్తాడు ఆయన. మందిరానికి అధికారి అయ్యే అధికారం, అందరికీ, ఈ లోకానందరికీ అధికారం ఇచ్చే ధన్యత దేవునికి ఇస్తా ఉన్నాడు. ప్రభుని అడుగు, ప్రభా అల్ఫా ఒమేగని దేవా, నేను కూడా ఆది అంతం ఒకటే రీతిగా ఉండలాగా సహాయం చేయి. ఊసరి వలిలాగా రంగులు మార్చుకోకుండా ప్రభా నా జీవితాన్ని బాగు చేయి నాయన, నా జీవితాన్ని స్థిరపరచు ప్రభా అని అడిగితే దేవునికి సహాయం చేస్తాడు. యుగ సమాప్తి వరకు ప్రభు కృప నీకు తోడుగా ఉండాలంటే నువ్వు కూడా నీ జీవితం ముగింపు వరకు నువ్వు కూడా విశ్వాస జీవితం కలిగి జీవించు. నమ్మకంగా ఉండు, దేవుని దీవిస్తాడు. మరణం వరకు నమ్మకున్న వారికి దేవుడు ఏమిస్తాడు? జీవ కిరీటం ఇస్తాడు.
జీవకిరీటం కావాలా కదా? అందరి చేతులు ఎత్తారు కావాలని తల ఊపుతూ ఉన్నారు కదా. జీవకిరీటం కావాలంటే ఏం చేయాలంటే నమ్మకంగా ఉండాలా. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు యజమాని దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఒక 1000, లేదు నాయన నీకు జీతం ఇస్తాను కదా, నెల రోజులు ఉండాల్సిందే, అయితే నేను పని చేయను పో కదా. సరే వేరే వాడు ఎవడో ఒక 1000 ఇస్తాడు, పని మానేస్తావు. ఇంకా నెల నెల వచ్చే జీతం అంతా పోయిందా పోలేదా? పోయింది. మళ్ళీ ఉద్యోగం కోసం ఎత్తుక్కోవాలా, ఉద్యోగం రావాలా, 6 నెలలు సంవత్సరం అసలు ఏముండదు. అదే ఒకటోసారి నమ్మకంగా ఉండింటే నిన్ను ఆ యజమాని తృప్తిపరుస్తూ ఉంటాడు, నీ అవసరాలు తీరిపోతూ ఉంటాయి కదా కదా. మనుషులకు తొందర ఎక్కువ, ఆవేశం ఎక్కువ, ఏది పడితే తప్పులు చేస్తా వెళ్ళిపోతూ ఉంటారు, మళ్ళీ ఏడుస్తా కూర్చొని ఉంటారు కదండి. నేను చెప్తున్నాను చూడండి, ఆయన నీకు తోడుగా ఉన్నాడు. నువ్వు కూడా అంతం వరకు ప్రభు దగ్గర నమ్మకంగా ఉండు, ప్రభుతో నమ్మకంగా ఉండి నేర్చుకో, ప్రభువుని ఆనుకోని ఉండి నేర్చుకో. అప్పుడు దేవుడు నీ కార్యాలు నెరవేరుస్తాడు. నీ ప్రార్థన విని దేవుడు మౌనంగా ఉండేవాడు కాదు. నీ భక్తిని చూసి దేవుడు మౌనంగా ఉండేవాడు కాదు. నీ జీవితాన్ని నూరంతలుగా దేవుడు దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. నీ పిల్లల భవిష్యత్తును మారుస్తాడు, నీ కుటుంబ భవిష్యత్తుని దేవుడు దీవిస్తాడు. అన్ని రకాలుగా ఆల్ బెనిఫిట్స్ దేవుడు మీకు దయచేస్తాడు. కాబట్టి ప్రభులో ఉండడం నేర్చుకుందాం, ప్రభుతో ఉండడం నేర్చుకుందాం. ప్రభుతో మనం జీవిస్తే మన ఇల్లంతా సంతోషమే. హల్లెలూయా. చివరి వరకు ఎవరైతే దేవునితో ఉంటారో ఆ ఇల్లు సంతోషంతో నింపబడుతుంది, ఆ గృహాలు ఆనందంతో దేవుని వెలుగుతో నింపబడతాయి. కాబట్టి ప్రభుతో ఉండండి. ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు. నువ్వు కూడా ఏకరీతిగా ప్రభుతో ఉండు. నేను ఎప్పుడు చెప్తా ఉంటాను కదా, సత్యమును ఆధారం చేసుకుని బతకండి. ఆ సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఈ బైబిల్ నమ్మిన వారు చరిత్రలో కూలిపోయినట్లేదు. ఈ బైబిల్ నమ్మిన వారు చరిత్రలో పడిపోయినట్టు ఎక్కడా లేదండి. ఎందుకంటే ఒకటే రీతిగా ఉండాలి క్రైస్తవుడు. సైతాన్ గాడు ఎన్నో గలిబిలి పెడతాడు. అబ్బా నువ్వు పెద్ద భక్తుడివి లేరా, నువ్వు పెద్ద ప్రార్థనకు పోయేవారా, చూడరా టీవీ చూడరా, సినిమా చూడరా, సీరియల్ చూడరా, పోర్నోగ్రఫీ చూడరా, అది చూడరా, ఇది చూడరా, వాళ్ళు నిన్ను గలీజు పట్టిస్తారు. వాడు నిన్ను నాశనం నడిపించడానికి వాడే. కాబట్టి నువ్వేం చేయాలంటే వాని తిక్కు చూడకుండా నీ దృష్టి దేవుని మీద నిరంతరం, నీ దృష్టి కేవలం ఆయన వైపే. నా గురి నీవే నా ప్రభువా, నీ దరినే చేరెదను, నేను నీ దరినే చేరెదను. హల్లెలూయా, హల్లెలూయా. ఆనాడు దేవుడు మన కోసం చేసినవన్నీ కూడా నేటి వరకు మనం అనుభవించగలుగుతున్నామంటే ఆయన ఒకటే రీతిగా ఉన్నాడు, అవకాశం ఇస్తా ఉన్నాడు. ప్రియ యవనస్తుడా, ప్రియ చెల్లి, తమ్ముడా, అయ్యా తమ్ముళ్ళారా, వాక్యం విన్నవారు లోబడడం నేర్చుకోండి. వాక్యం విన్నవారు అయ్యా ఇంకా నిరంతరం నీతోనే ఉంటాం యేసయ్యా, అయ్యా ఇంకా నిన్న నేడు ఒకటే రీతిగా ఉంటామయ్యా, మేము కూడా మాలో మా భక్తులు ఏ మార్పు ఉండదు అయ్యా. ఇక మీదట నమ్మకంగా చర్చికి వెళ్తాం, నమ్మకంగా వారి కార్యక్రమాలకు వెళ్తాం, నమ్మకంగా దశమభాగాలు ఇస్తాం, నమ్మకంగా అన్ని రకాలుగా పరిచర్యకి మేము ముందుంటాం ఇక మీదటి నుంచి. నాయన మా కుటుంబాన్ని దీవిస్తావు కదా, మా కుటుంబాన్ని ఆశీర్వదిస్తావు కదా ప్రభా అని మీరు మొరపెట్టుకుంటా అడుగుతూ ఉండండి. దేవుడు మీ జీవితాన్ని స్థిరపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఘనపరుస్తాడు, సమృద్ధితో ఆయన మిమ్మల్ని నింపుతాడు. కాబట్టి ప్రతి దేవుని పిల్లలారా, ఆయన నీతో ఎప్పటికీ ఉండేవాడు ఆయన ఒక్కడే. ఇప్పుడు మన స్కూల్కి మన బాబును పంపించామనుకోండి, ఇంటి దగ్గర చెప్తాను, నానా జాగ్రత్తగా ఉన్నానా, అతి పనులు చేయొద్దు, టీచర్తో కొట్టించుకోవద్దు, ఆడుకునేప్పుడు జాగ్రత్త, కింద కింద పడతావు, దెబ్బలు తగులుతాయి, క్యారీ నువ్వు ఒక్కనివి తిన్నానా అని చెప్పి ఇంటి దగ్గర అందరూ పంపిస్తారు కదా. ఇల్లు దాటుతానే ఇప్పుడు అతనికి అమ్మ తోడుగా ఉంటుందా, నాన్న తోడుగా ఉంటారా? ఎవరు తోడుగా ఉండరు కదా. అదే ఇంటి దగ్గర నాన్న ఒక్క నిమిషం మోకాళ్ళంగా ప్రార్థన చేస్తా, నువ్వు తిరిగి వచ్చేంత వరకు దేవుడు నీకు తోడుగా ఉండును గాక, ఆమేన్ అని ఏ తల్లి అయితే ప్రార్థన చేసి పంపిస్తుందో ఆ బిడ్డ క్షేమంగా తిరిగి మళ్ళీ ఇంటికి వస్తాడు. ఆ తల్లి క్షేమంగా ఇంటికి తిరిగి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి దేవుడు నీతో ఎప్పటికీ నీతో ఉండాలంటే ప్రార్థన జీవితం కలిగి నమ్మకత్వం కలిగి నువ్వు ఉండు. దేవుడు ఎంత నమ్మకమైన వాడు నువ్వు కూడా అంత నమ్మకంగానే ఉండాలి. ఈ లోకంలో ఆప్తులు నిన్ను విడిచిపెట్టి వెళ్ళొచ్చు. నిన్న ఒక రకంగా, ఈరోజు ఒక రకంగా, రేపు ఒక రకంగా ఉంటారు ఈరోజు మనుషులు. నువ్వు వాళ్ళని నమ్ముకుంటే చాలు మోసపోతావు. కానీ దేవుణ్ణి నమ్ముకుంటే ఆయన నిన్ను ఆ మోసపుచ్చు వారిలో నుండి నిన్ను బయటికి తీసుకొచ్చి నిన్ను ప్రత్యేకంగా దేవుడు నిలబెడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. నేను ఒక మాట చెప్తా చూడండి, మిమ్మల్ని ఎవరైతే విడిచిపెట్టారో మీరు ఏమనుకోవాలంటే నన్ను సైతాన్ వదిలిపెట్టిపోయింది అనుకోండి. హల్లెలూయా. వాళ్ళ కోసం తిరిగి ప్రాకులాడొద్దు. ఏమ్మా చెల్లి వినిపిస్తుందా? నీ జీవితంలో నుంచి ఎవరన్నా నువ్వు ప్రేమించే అబ్బాయో ప్రేమించే అమ్మాయో వెళ్ళిపోయిందని బాధపడుతున్నావో, సైతాన్ వెళ్ళిపోయింది అనుకో. వాళ్ళ గురించి ఆలోచన చేసి దేవుని దూరం చేసుకోవద్దు, మందిరాన్ని దూరం చేసుకోవద్దు, వాక్యం దూరం చేసుకోవద్దు, ప్రభు సన్నిధి దూరం చేసుకోవద్దు. దేవుని కోసం మంచి వధువును మంచి వరువును ఏర్పాటు చేస్తాడు. ఆత్మహత్యలు, సూసైడ్లు, తల్లిదండ్రులకు శోభను, తల్లిదండ్రులకు బాధని మిగిలించొద్దు. ఒకప్పుడు నువ్వు ఎలాగ భక్తి చేసేదానివో తిరిగి మళ్ళీ అదే భక్తి చేయి. ఏమ్మా ఒకప్పుడు నువ్వు ఎలాగ భక్తి చేసేదానివో ఇప్పుడు నీ భర్త కోసం తిరిగి అలాగే భక్తి చేయి. నీ భర్తను దేవుడు మారుస్తాడు. నా భర్త త్రాగుబోతే నీ వీధులంతా చెప్పే బదులు ఇంటి దగ్గర మోకాళ్ళొంగి బైబిల్ తెరిచి ప్రార్థన చేసుకుని వాక్యం ధ్యానిస్తూ నీ భక్తితో నీ ప్రవర్తనతో నీ భర్తను మార్చుకోగలుగుతావు. నువ్వు ఒకటే రీతిగా ఉంటే ఈరోజు చాలామంది కుటుంబాలు కట్టుకోలేక ఎందుకు పోతున్నారంటే నిన్న ఒకలాగా, ఈరోజు ఒకలాగా, రేపు ఒకలాగా ఉంటారన్నమాట. కాబట్టి సిచ్యువేషన్స్ అర్థం కావట్లేదు ఇప్పుడు పిల్లలకు కానీ తల్లిదండ్రులకు కానీ. కాబట్టి ఏం చేయాలో అర్థం కాదు. రోజుకు ఒక రకంగా మాట్లాడతారు, రోజుకు ఒక రకంగా బిహేవ్ చేస్తూ ఉంటారు ఇంట్లో. కాబట్టి ఆ కుటుంబాలు వర్ధిల్లింపబడవు. అందుకే దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నవాడు.
Is one every time. కాబట్టి ఆయన ఒక్కడే ప్రతి సమయంలో ఒకటే రీతిగా ఉన్నవాడు. ఈరోజు మనం కూడా ప్రయత్నం చేద్దాం. ప్రయత్నిస్తే మన సొమ్ము ఏమైనా పోతుందా అండి? ప్రయత్నిస్తే ఏదైనా తప్పు చేసిన వాళ్ళం అవుతామా? ప్రయత్నం చేద్దాం, యేసులాగా జీవిస్తాం, యేసు చెప్పిన మార్గం నడుద్దాం. యేసయ్య చెప్పినట్టుగా నేను ప్రభా ఇక నుంచి నిన్న నేడు నిరంతరం నేను కూడా ఒకటే రీతిగా ఉంటా ప్రభా. ఉన్నది ఉన్నట్టే మాట్లాడతా, అన్యాయం చేయను, అబద్ధాలు చెప్పను, మోసం చేయను, దొంగతనం చేయను, ఇంకేమి నేను చేయను ప్రభా. ఇక నుంచి నువ్వు చెప్పినట్టే నేను కూడా విశ్వాస పోరాటం పోరాడతా, నమ్మకంగా ఉంటా ప్రభా. నేను కూడా అంతం వరకు ప్రభా నీ మీద ఆధారపడి బ్రతుకుతాను ప్రభా అని ఎవరైతే అంటారో ఆయన మీ జీవితాలు నిజంగా మీరు ఊహించలేని మేలులతో ఆయన మిమ్మల్ని తృప్తిపరచునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడగు తండ్రి, నీకు స్తోత్రం. విన్న వాక్యాన్ని దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే మరి నీ మాటల ద్వారా బలపరచబడ్డారో, దీవించబడ్డారో, ఆశీర్వదించబడ్డారో మరి వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరి తండ్రి, నీ వాక్యమును ప్రభా వారి పెడచెవిన పెట్టకుండా నీ వాక్యముని బిడ్డలు అంగీకరించి వారు కూడా ప్రభా, వారు కూడా ఒకటే రీతిగా ఉండడానికి సహాయం చేయి ప్రభా. జీవితంలో మేలు జరిగినా జరగకపోయినా నీ మీద ఆధారపడి బతకడానికి సహాయం చేయి ప్రభా. వారిని కృపతో నింపునైనా, సమాధానంతో నింపునైనా, వారికి కావాల్సిన మేలులతో మరి వారిని తృప్తిపరచమని నీ సన్నిధిలో బతిమాలుకుంటా ఉన్నాను తండ్రి. యేసయ్యా, నీ చేతికి ప్రభా, నీ చేతికి మా జీవితాలను అప్పగించుకుంటున్నాం తండ్రి. ప్రభా మాకు తోడుగా ఉండండి, మరణం వరకు మాకు తోడుగా ఉండండి ప్రభా. మేము కూడా ప్రభా మరణం వరకు నమ్మకంగా ఇక మీదట మేము ఉంటాం తండ్రి. ప్రభా ఇంతవరకు నేను ఒకవేళ బాధ పెట్టామేమో, అవమానపరిచామేమో ప్రభా, మా వల్ల మీకు బాధ కలిగిందేమో, దయతో మమ్మల్ని క్షమించండి ప్రభా. ఇక నుంచి మేము కూడా ఒకటే రీతిగా నీ బిడ్డలుగా, నీ సొత్తుగానే మేము ఉంటాం తండ్రి. అట్టి ధన్యత, అట్టి కృప మాకు ఇచ్చిన నీకు వందనాలు. మరి ప్రభా నిలబడి నీ దాసుని ద్వారా నాతో మాట్లాడిన మాటను బట్టి నీకే స్తోత్రం తెలియపరచుకుంటూ ప్రభా, ఎందరైతే మరి ప్రార్థన వసతులకు ఫోన్లు చేస్తున్నారో ప్రభా, ఆ ప్రార్థన వసతి మీరు కూడా విని ఆమేన్ చెప్పమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రభా వారి ప్రతి అవసరత, ఇబ్బంది, వ్యాధి, బాధ, కష్ట నష్టాలన్నింటి నుంచి వారికి విడుదల కలిగించి సంతోషం, సమాధానంతో వారిని నింపండి ప్రభా. ఎందరైతే ఈ కార్యక్రమానికి స్పాన్సర్ చేస్తున్నారో, సహకరిస్తున్నారో ప్రభా, ప్రభా కానుకలు పంపిస్తున్నారు, విరాళాలు పంపిస్తున్నారు ప్రభా, మరి వారిని దీవించమని వేడుకుంటున్నాను, ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. ఇదిగో ప్రభా, మందిర స్లాబ్ గురించి ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే వారి గుప్పిలు విప్పుతున్నారో నాయన, మరి వారిని దీవించమని వేడుకుంటున్నాను, ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. మళ్ళీ ప్రభా నిశ్చితమైతే రేపు సాయంత్రం మరొక ఎపిసోడ్తో నీ బిడ్డలతో మాట్లాడడానికి నాకు ధన్యత దయచేయమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు. Praise the lord. మళ్ళీ రేపు సాయంత్రం ఇదే ఛానల్లో ఇదే సమయానికి మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. Amen, amen, amen. Praise the Lord. ఈ భారభరితమైన పరిచర్యకు మీ వంతు మీరు సహకరించాలని, స్పాన్సర్ చేయాలని ఆశపడుతున్నట్లయితే దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపణ ఇస్తే మీరు ముందుకు రండి. ఎంతో భారభరితమైన పరిచర్య, వేలతో కూడినటువంటి పని, కాబట్టి మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. అదే రీతిగా మరి మందిర నిర్మాణం స్లాబ్ వరకు వచ్చింది, మీకు టీవీలో చూపిస్తూ ఉన్నారు చూడండి. ఆ స్లాబ్కి మీ వంతు మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీ కానుక రూపంలో పంపించి ఈ పరిచర్యకు మీరు సపోర్ట్ చేయాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాం. ఎంతో ప్రయాసపడుతున్నాం. కొన్ని చోట్ల అప్పు కూడా తీసుకొచ్చి మరి టీవీ ఛానల్ ప్రోగ్రాంలు జరిగిస్తూ ఉన్నాం. వడ్డీలు 5 రూపాయల వడ్డీ, 10 రూపాయల వడ్డీతో కూడా తెచ్చిన రోజులు ఉన్నాయి. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మందిరం ఎంతో ప్రయాసతో కడతా ఉన్నాను. నాకు యవనస్తుని, నా వయసు 28 సంవత్సరాలే. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరం, దాదాపు 1000-1200 మంది కూర్చోదగిన మందిరం మరి నిర్మిస్తూ అనేక మందికి దీవెనకరంగా వేల మంది ప్రతి శుక్రవారం పాల్గొంటా ఉన్నారు, వందలాది మంది పాల్గొంటా ఉన్నారు, దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మీరు కూడా రండి. శుక్రవారం ప్రత్యేకంగా తైలాభిషేక ప్రార్థన నేను చేయబోతున్నాను. ప్రతి తల మీద నూనె పోసి ప్రార్థన చేయబోతున్నాను. అందరితో మాట్లాడతాను, రండి. మీ గురించి మేము కూడా ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాం. 7 శుక్రవారాలు నమ్మకంగా వచ్చి పాల్గొనండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen. Praise Lord. అందరికీ వందనాలు. God bless you all.
ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు. కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరు కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. గమనిక, వచ్చిన ప్రతి ఒక్కరి కూడా ఆశీర్వాద భోజనాలు ఏర్పాటు చేయబడుతున్నాయి. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. రండి, మనందరం కలిసి దేవాది దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. దేవుని చేత గొప్ప మేలులు ఆశీర్వాదములు మనమందరం పొందుకుందాం. స్థలం ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. ప్రత్యక్ష ప్రసారం యూట్యూబ్ పాస్టర్ కళ్యాణ్ బాబు. మరిన్ని వివరములకు మా సెల్ నెంబర్ 9154827050. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి, పాల్గొనండి. గొప్ప ఆత్మీయ మేలులతో, అద్భుతములతో, స్వస్థతలతో దీవించబడండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.